కేంద్ర ప్రభుత్వం సుమారు పదమూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తుందని పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు ఎదురు అయితే కేవలం సుమారు ఏడు కోట్లు మాత్రమే విడుదల చేసి కేంద్రపు చేతుల మీద దులుపుకుందని రాజ్యసభ వైఎస్సార్ సిపి మద్దతునే ప్రతి బిల్లు కూడా పాతి చేయించుకున్న కేంద్రం రాష్ట్రానికి చేసిందేమీ లేదు గత ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రం ఇచ్చే ఆర్ఎండ్బి ప్యాకేజీకి అదనంగా మూడు లక్షలు ఇస్తానని హామీ ఇచ్చారు అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్క నిర్వాసిత కుటుంబానికి పది లక్షల చొప్పున ఆర్ఎండ్బి ప్యాకేజీ ఇచ్చే విధంగా జీవో విడుదల చేశారు ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా మేరకు పది లక్షల రూపాయలు ఆర్ఎన్పి ప్యాకేజ్ ఇవ్వలేదని అన్నారు అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండటం తక్కువ నష్టపరిహారం పొందిన రైతులను ఎకరానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారని గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన వార్తను ఇప్పటికీ ఆచరణ నోచుకోలేదని అన్నారు భూమి లేని ఎస్సీ ఎస్టీ నివాసితులు కనీసం ఒక్కొక్కరికి కనీసం ఎకరం భూమి ఇవ్వాలని కొత్త భూసెకరా చట్టం చెప్తున్నప్పటికీ ప్రభుత్వం ఈ మేరకు చర్యలు తీసుకోలేదని అన్నారు ఎన్డీఏ వైసీపీ బలంతో కేంద్ర ప్రభుత్వంలో ఉంటే అన్ని బిల్లులు కూడా అన్ని బిల్లులని పాస్ చేయించుకున్నారు అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సహకారం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా మచిలీపట్నం ఏపీ పల్లమ్నేని బాలసౌరి గత ఏడాది జూలై ఇరవై ఏడు ఇరవై ఏడున పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు సుమారు పదమూడు వేల కోర్టు విడుదల చేస్తున్నాం పవర్ ఓర్ ప్రాజెక్ట్కి ఉన్న ఈ దశలో ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ ఈ దశలో విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించి తొమ్మిది నెలలు అయిపోయింది నిర్వాసితులందరూ కూడా ఎన్నికల ముందు కనీస ఎన్నికల ముందైనా ఈ అమౌంట్ వాళ్ళ అకౌంట్లోకి వస్తుందని చెప్పేసి ఎదురు చూసారు ఎప్పటివరకు కూడా దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఏమి గవర్నమెంట్ రిలేదు ఎంత రిలీజ్ చేశారు అంటే కేవలం తొమ్మిది ఏడు కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు ఈ పదమూడు వేల కోట్లకి కేవలం ఏడు కోట్లు మాత్రమే ఇక్కడ స్టేట్మెంట్ కూడా ఇచ్చాను ఇది ఇప్పటివరకు రిలీజ్ చేసినటువంటిది గత నెలలో దీంట్లో దేవీపట్నానికి కోట్ల రూపాయలు అంటే సీతారామరాజు జిల్లాకి ఇచ్చినటువంటిది ఒక కోటి అరవై లక్షలు మాత్రమే మిగతాది ఏలూరు జిల్లాలో ఉండేటటువంటి మండలానికి ఇచ్చారు ఈ ఈ ఏడు కోట్లు ఇక్కడ పదమూడు వేల కోట్లు ఎక్కడ ఏడు కోట్లు ఎక్కడా అక్కడ కొంతమందికి వెయిట్ తో ఇదంతా కూడా ఏది అయిపోయింది పోలవరం విభజన మండలంలో కూడా వేస్తున్నారని ఒకరికేసారు మిగతా మంటలు కూడా వేస్తారు అందరినీ తిరిగమే సరిపోయింది రాలేదు ఇంతవరకు ఏడు కోట్లు మాత్రం అందుకని చెప్పాను మొత్తం ఇది పదమూడు వేల కోట్లు కూడా లేదనేటువంటి పరిస్థితి పోలవరం పట్ల కేంద్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు అప్పుడు హామీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా గత ఎన్నికల గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ పది లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అదనంగా ఇస్తామన్నారు దానికి సంబంధించినటువంటి ఒక జీవో పది లక్షలు ఇస్తామని చెప్పేసి జీవో చేశారు ఆ జీవో ఇప్పటి వరకు కూడా అమలు జరగలేదు ఒక ఇవ్వలేదు అదేవిధంగా ఎకరానికి ఐదు లక్షల రూపాయలు అదనంగా ఇస్తాం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తక్కువ నష్టపరిహారం పొందిన వాళ్ళు అన్నారు ఆ అమౌంట్ కూడా ఇప్పుడు ఒకరికి కూడా అధికలేదు ఈ పోలవరం విషయంలో ఈ రెండు హామీలు అమలు జరగలేదు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కూడా ఇవ్వటం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పరిస్థితుల్లో అసలు కేంద్ర ప్రభుత్వమే ఈ పోలవరం ప్రాజెక్టు మేమే తీసుకుంటామని ఎన్నికల్లో కూడా ఇవ్వట్లేదు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రాన్ని తీసుకోమని కూడా చెప్పట్లేదు ఇటువంటి పరిస్థితుల్లో గిరిజనులు కతం నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది కేంద్ర ప్రభుత్వం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా భూసేకరణలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే వ్యవహరించింది ఎందుకంటే ఈ ఫోరం తీసుకున్నారు ఎండ దగ్గర ప్రధానంగా దగ్గర కానీ ఇప్పటికీ కూడా ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇవ్వలేదు రెండున్నర వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి ఈ బకాయిలు చేయకుండా వాళ్ళు చెల్లించకుండా అసలు అందులో ఏ పని కూడా చేయకూడదు అని చెప్పేసి సేకరించడంలో ఉండదు కానీ దాంట్లో బంధు మొదలు పెట్టేశారు కొత్తగా సచివాలయ సిబ్బంది ట్రాన్స్ఫర్ కూడా చేసేసారు బెనిఫిషరీస్ పేరు మీద అసలు గవర్నమెంట్కి ఇంకా తగ్గులు ఎందుకంటే ఆరు అండ్ హాఫ్ ఎన్నికల ప్రభుత్వానికి చెల్లించలేదు ప్రభుత్వం పూర్తిగా ల్యాండ్ భూమి అనుమానికి చెల్లించలేదు గవర్నమెంట్ కి ఇంకా తగ్గులు పడలేదు ఆ ల్యాండ్ అనుకుంటే మళ్ళీ వీళ్ళు సచివాలయ సిబ్బంది వాళ్ళ ట్రాన్స్ఫర్ కూడా చేసేసి పది సంవత్సరాల తర్వాత తగ్గేసుకోమని చెప్పేసి కూడా ఒక పత్రం బెనిఫిషరీ చేతిలో పెట్టేసరి ఇవన్నీ కూడా తగ్గి యుద్ధమే జరుగుతున్నటువంటి పనులు

గ్రామ సభ జరపాలి కేవలం ఏజెన్సీలో చాలా పేసా చెప్పడం చాలా కేసు దాన్ని కింద ఏంటంటే గ్రామ సభ మన అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎక్కడా కూడా గ్రామ సభ జరపలేదు దీని మీద అరవింద్ రెడ్డి హైకోర్టు రిక్వెస్ట్ దాఖలు చేశారు ఇది అంబేద్కర్ అవమానించడం కూడా రిక్వెస్ట్ వేశారు రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్ నోటీసులు కూడా జారీ చేసింది ఈ విధంగా అధికారులు భూసేకరణ విషయంలో చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాని తగినట్టు నేను మంజూరు చేయాలని పోలవరం ప్రాజెక్టు పదమూడు కోట్లు రిలీజ్ చేయాలని ఎస్సీ ఎస్టీ రిఫార్మ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రెండున్నర వేల కోట్ల రూపాయలు చెల్లించాలని ఆరు సంవత్సరాలుగా తెలుగుదేశం